Hi friends, welcome to Mindful Cooking. ఈరోజు నేను మీకు ఎంతో క్రీమీగా, టేస్టీగా, క్విక్గా తయారైపోయే చాక్లెట్ ఐస్ క్రీమ్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇందుకోసం 5 కొబ్బరి బొండాల నుండి తీసుకున్న లేత కొబ్బరి ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. దీన్ని ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి 6 ఖర్జూరాలని 10 నిమిషాల పాటు నీళ్ళలో నానబెట్టుకొని యాడ్ చేసుకోండి. పావు కప్పు వరకు అన్స్వీట్ అండ్ కోకో పౌడర్, అరకప్పు వరకు బెల్లం పొడిని కూడా యాడ్ చేసి పావు కప్పు నీళ్ళని పోసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. మరొక పావు కప్పు నీళ్ళని పోసుకొని ఒకసారి గ్రైండ్ చేస్తే ఐస్ క్రీమ్ కావాల్సిన క్రీమీ టెక్స్చర్ అనేది వచ్చేస్తుంది. క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని స్పూన్తో ఒకసారి అంతా సమానంగా లెవెల్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ బాక్స్ని 5-6 గంటలు లేదంటే గట్టిగా అయ్యేంత వరకు ఫ్రీజర్లో పెట్టేయండి. 5 గంటల తర్వాత అంటే గట్టిగా అయిపోయిన తర్వాత ఈ బాక్స్ను ఒకసారి తీసి మూత తీసి చూస్తే ఐస్ క్రీమ్ తయారైపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి నీళ్ళని తీసుకొని ఐస్ క్రీమ్ బాక్స్ని దాంట్లో ఒక 10 సెకండ్ల పాటు పెట్టి తీసేయండి. ఇప్పుడు ఐస్ క్రీమ్ని ఒక స్కూపర్ లేదంటే ఇంట్లో ఉండే ఏ గంటెతోటైనా తీసినా ఐస్ క్రీమ్ ఈజీగా వచ్చేస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా చాలా క్రీమీగా ఉండే చాక్లెట్ ఐస్ క్రీమ్ రెడీ. ఈ ఐస్ క్రీమ్ని ఎంత తిన్నా ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది టేస్ట్. అలా సింపుల్గా తయారైపోతుంది కూడా.